హైదరాబాదు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి REVANTH REDDY ఆకస్మికంగా పర్యటించారు. బల్కంపేటలో ముంపు ప్రభావిత కాలనీలను ఆకస్మికంగా సందర్శించిన CM వర్షానికి దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. వరద ప్రభావంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్, మున్సిపల్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అమీర్పేట్ డివిజన్ పరిధిలోని బుద్ధనగర్లో డ్రైన్ సిస్టమ్ను పరిశీలించిన CM అధికారులకు తగు సూచనలు చేశారు. కాలనీ రోడ్డు కంటే డ్రైనేజీ కాలువ ఎక్కువ ఎత్తులో ఉండడంతో ఇరుకుగా మారి వరద తీవ్రత పెరుగుతోందని స్థానికులు CM దృష్టికి తీసుకువచ్చారు. దీంతో వెంటనే డ్రైనేజీ సిస్టమ్ను స్ట్రీమ్ లైన్ చేసి వరద నీరు సాఫీగా వెళ్లేలా చూడాలని అధికారులకు సూచించారు. పక్కనే ఉన్న గంగూబాయి బస్తీ కుంటను కొంతమంది పూడ్చివేసి పార్కింగ్కు వినియోగిస్తున్నారని CM కు ఫిర్యాదు చేశారు స్థానికులు. గంగూబాయి కుంట ప్రాంతాన్ని సందర్శించిన CM తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వరద నీటి నుంచి విముక్తి కలిగించేందుకు ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు చేసి వరద సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని, వెంటనే ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి REVANTH REDDY. ఇటీవల వరద నీరు నిలిచిపోయిన మైత్రివనం వద్ద పరిస్థితిని పరిశీలించి స్థానికుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. శాశ్వత పరిష్కారానికి తీసుకోవలసిన చర్యలపై అధికారులతో చర్చించారు.